హలో ఎవ్రీవన్, నేను హరిత. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే ఫ్రైడే అండ్ సాటర్డే ఈ రెండు వ్లాగ్స్ కూడా మీతో షేర్ చేస్తున్నాను. అదే కూడా Pooja vlog అండి. అయితే నేను నిన్న సాటర్డే కదా, నిన్నైతే అభిషేకంకి అయితే వెళ్ళానన్నమాట. వాటికి కావాల్సిన సామాన్లు అయితే ఫ్రైడే వెళ్ళి తెచ్చేసుకున్నాను. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ దేవుడికి అనేది ఏది తక్కువ కాకుండా తెచ్చుకోవడం నాకు అలవాటండి. ఏదైనా తక్కువ ఉంది అంటే మనసులో ఏదో బాధ ఉంటుంది నాకైతే. ఏది ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ కాకుండానే చూసుకుంటాను. నేను ఎప్పుడు ఏదైనా పూజ చేయించాలి దేవుడికి అంటే అన్నీ కూడా ఒక పేపర్లో రాసేసుకొని ఏవి తక్కువ కాకుండా అలా తెచ్చుకుంటూ ఉంటాను. ఏదైనా మర్చిపోయినా కూడా అప్పుడు అయ్యవారు అడిగినప్పుడు నేను ఇవ్వలేకపోతే చాలా పెయిన్ అనిపిస్తుంది నాకైతే. అందుకని ముందుగానే అన్నీ రాసేసుకొని మొత్తం తీసుకొని వచ్చాను. ఇక్కడ నేను తెచ్చిన సామాన్లన్నిటిని కూడా మీతో షేర్ చేస్తున్నాను చూడండి. పూలు, పూలదండలు, అరటి పండ్లు ఇవన్నీ కూడా తీసుకొచ్చానమాట. ఇవన్నీ కూడా మా ఊరికైతే తీసుకువెళ్ళాలి నేను. ఇక్కడ నుంచి అయితే అమ్మ వాళ్ళ ఊర్లో అయితే vlog అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడైతే నేను 3 o'clockకే లేచాను. లేచి ఇక్కడ కిచెన్ అయితే కౌంటర్ టాప్ క్లీన్ చేస్తున్నాను. అమ్మ ఒక పని చేస్తుంది, నేనైతే ఒక పని చేస్తున్నాను. ఇలా ఇద్దరం కలిసి చేసుకుంటే త్వరగా అయిపోతుంది కదా. ఇంకా గుడికి వెళ్ళి అక్కడ అంతా క్లీన్ చేయాల్సి ఉంటుంది. నేను ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదా, అమ్మ వాళ్ళ ఊర్లో విగ్రహ ప్రతిష్ఠ జరిగింది అని చెప్పేసి. ఇలా విగ్రహ ప్రతిష్ఠ జరిగినప్పుడు ఒక 48 డేస్ వరకు ఊర్లో అయితే నాన్ వెజ్ అయితే తినకూడదనమాట. ఆ 48 డేస్ తర్వాత ఒక పండగలాగా చేస్తారు. అలా పండగ అయిపోయిన తర్వాత నాన్ వెజ్ తినొచ్చు. విగ్రహ ప్రతిష్ఠ జరిగిన దేవతామూర్తులకైతే ప్రతిరోజు కూడా ఈ 48 డేస్ ప్రతిరోజు ధూపం దీపం నైవేద్యం అయితే పెట్టాల్సి ఉంటుందండి. అయితే నేను ఒకరోజు పెట్టుకుందామని అనుకున్నాను. అయితే నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదా, ఒకరోజు పెట్టుకుంటే చాలా మంచిది. అభిషేకం చేపియొచ్చు, అలాగే ఆంజనేయ స్వామికి ఆకుపూజ కూడా పెట్టియొచ్చు అని అనుకున్నాను.
అందుకే శనివారం అయితే మా గృహదేవుడు ఆంజనేయ స్వామి, నాకు ఇష్టదైవమైన వెంకటేశ్వర స్వామి ఇద్దరికీ కూడా చేపించినట్టు ఉంటుంది కదా అని చెప్పి ఆంజనేయ స్వామికి అయితే ఆకు పూజ పెట్టించాను. తర్వాత వెంకటేశ్వర స్వామికి అయితే అభిషేకం చేపించానండి. మా ఊర్లో అయితే వెంకటేశ్వర స్వామిని చెన్నకేశ్వర స్వామిగా కొలుస్తారు. ఇక్కడైతే కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకొని ఇలా స్టవ్ దగ్గర అయితే ముగ్గు వేసేసుకున్నాను. తర్వాత అమ్మ పేడ చల్లి పెట్టింది, అయితే ముగ్గు అయితే వేయాలి అని చెప్పి బయటికి అయితే వెళ్తున్నాను. ఎక్కడ చూసినా ఇలా అమావాస్య మొన్ననే కదా అయిపోయింది, ఎక్కడ చూసినా మబ్బు మబ్బుగానే ఉంది. అలాగే మబ్బులో కూర్చొని వేశాను. తర్వాత ఇలా ఫ్రెష్ అప్ అయ్యి ఆ తర్వాత పూజ అయితే ఇంట్లో చేశానన్నమాట. పూజా రూమ్ డీప్ క్లీన్ చేసిన తర్వాత నేను కూడా వెళ్తున్నాను గుడి దగ్గరికి అయితే. కొంచెం అమ్మ అయితే క్లీన్ చేయడానికి వెళ్ళిందనమాట. మా ఇంటి నుంచి గుడి అయితే చాలా దగ్గర, ఇలా నడిస్తే అలా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే అనమాట గుడి. మొన్న ప్రతిష్ట జరిగిన గుడి అండి. చాలా చాలా బాగుందనమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి, తర్వాత లోపల చెన్నకేశ్వర స్వామి అలా గర్భగుడిలో అయితే ఉంటారు. శ్రీదేవి భూదేవి సమేతంగా ఉంటారనమాట. అమ్మ అయితే బండలన్నింటినీ కూడా క్లీన్ చేస్తుంది. నేనేమో దేవుడి సామాన్లు ఉంటాయి కదా, అవైతే నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పల్లకి ఉత్సవ విగ్రహాలు మా ఊర్లో అయితే ప్రతి నవరాత్రులకు 9 రోజులు తిరుగుతారు. ఇక్కడ గరుడ అయితే చాలా క్యూట్గా ఉన్నాడండి, చిన్న గూడులాగా. అమ్మ అయితే క్లీన్ చేస్తుంది, నేనేమో ముగ్గు వేయాలని చెప్పి బయటకు వెళ్తే ఫుల్ వర్షం అండి. కొంచెంసేపటికి కరెంటు కూడా లేదనమాట. దేవతామూర్తులను అన్నిటినీ కూడా సెల్ ఫోన్ అలా పెట్టేసుకొని క్లీన్ చేశారు. గర్భగుడిలోకి అయితే ఆడవాళ్ళకి ప్రవేశం లేదండి. ఇక్కడైతే ఉన్నారు కదా ముగ్గురు లింగమన్నలు అనమాట. ఇక్కడ బాగా వర్షం పడింది కాబట్టి తడి తడిగా ఉంది అని చెప్పి ఒక్కసారి నీళ్ళను పోసేసి ఆ తర్వాత అయితే ఇలా బొట్లు పెడుతున్నాను. ఆల్రెడీ నేను పెడుతుంటే కూడా వర్షం అయితే బాగా పడుతుందండి, కానీ కాస్త వీడియో తీస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆ వర్షంలోనే వీడియో తీశాను. ఇలా అందంగా అలంకరించానమాట, కానీ వర్షం అయితే బాగా పడుతుంది. ఈ విగ్రహాలను కూడా మొన్న ప్రతిష్ఠించారండి. పాత విగ్రహాలు తీసేసి ఇలా అయితే ప్రతిష్ఠించారు. తర్వాత కొన్ని వందల ఏళ్ళ నాటి రావి చెట్టు, వేప చెట్టు అండి, ఇక్కడ కూడా పూజ చేశాను. తర్వాత ఆకు పూజ అవన్నీ కూడా కట్టించాను అయ్యవారు వస్తే. ఇలా అందంగా డెకరేట్ చేశారనమాట.
ఇక్కడ ఆంజనేయ స్వామికి పూజ అయిపోయిన తర్వాత చెన్నకేశ్వర స్వామికి అభిషేకం చేపించి ఆ తర్వాత వస్త్రాలు అయితే కట్టించారు. నేను వస్త్రాలు తెప్పించి మా నాన్నతో మా అత్తతో కుట్టించామండి. అయితే వస్త్రాలు కుట్టియడం కన్నా బయట అమ్ముతారు కదా, అవి తెచ్చుకోవడమే మేలు అనిపించింది నాకైతే. అక్కడైతే కరెక్ట్ విగ్రహాలకు ఎలా ఉంటుందో అలా నీట్గా ఐరన్ చేసినవైతే ఉంటాయి, చాలా బాగుంటాయి, ఎక్కువ కుచ్చులతో వస్తాయి. ఈసారి dasaraకు అలానే తీసుకురావాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.